రామేశ్వరాయ శివ రామేశ్వరాయ హర.
అన్నా జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారన్నా?
మేము
మీరు ఈ రామేశ్వరం వెళ్ళాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
మేము తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం నుంచి వెళ్ళి వస్తున్నాము. గత సంవత్సరం మేము కాశీ పుణ్యక్షేత్రం వెళ్ళడం జరిగింది. మంచిగా దర్శనాలు చేసుకున్నాము. మళ్ళీ రామేశ్వరం వెళ్ళాలనే ఆలోచనతోటి దర్శించుకోవడం కోసం బయలుదేరడం జరిగింది. కార్తీక మాస మంచి రోజులలో జ్యోతిర్లింగ దర్శనం కోసం మేము చాలా ఆశపడ్డాము. స్నేహితుడు ఆ ఫోన్ చేయడం వల్ల కొన్ని గంటల్లోనే మేము వెళ్ళాలనే నిర్ణయానికి వచ్చి ఈ ప్రయాణాన్ని కొనసాగించడం కోసం జరిగింది.
కాశీ యొక్క పట్టణ విశిష్టతను, అక్కడ భక్తిని ఏ విధంగా ఎంజాయ్ చేసారు, ఇక్కడ ఏ విధంగా ఉంటుందని భావిస్తున్నారు?
కాశీలో ఇంతవరకు అయితే మేము కాశీ చూశాము, ఒకసారి పోయినా కాబట్టి నేను దాని గురించి చెప్పగలుగుతా. కాశీలో అన్ని ఘాట్లు తిరిగినాము. మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, అస్సి ఘాటు, మొత్తం అన్ని ఘాట్లన్నీ తిరిగినాము. అన్ని పుణ్యస్నానాలు చేసినాము. వారాహి అమ్మవారి దర్శనం చేసినాము. కాళేశ్వర దర్శనం చేసినాము. సాక్షి గణపతి, దుండ్లి గణపతి దర్శనాలు చేశాము. అయోధ్య కూడా బాలరాముని దర్శనం కూడా చేసుకోవడం జరిగింది.
నెక్స్ట్ రామేశ్వరం అయిపోయిన తర్వాత మళ్ళీ మీ తీర్థయాత్ర ఎక్కడికి వెళ్తుంది?
రామేశ్వరం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మళ్ళీ కాశీ వెళ్ళి అక్కడ ఆ దర్శనం అయితేనే ఈ యొక్క కాశీ యొక్క ప్రయాణం పూర్తవుతుంది అనేది పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఫస్ట్ కాశీ నుంచి ఇప్పుడు రామేశ్వరం పోయి, రామేశ్వరం తర్వాత మళ్ళీ కాశీ వెళ్ళి విశ్వేశ్వరుని దర్శించుకొని అక్కడ యొక్క ఆ దర్శనాలు పూర్తయితే మాత్రమే కాశీ యొక్క దర్శనం ఆ కార్యక్రమం పూర్తవుతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి దాన్ని మేము ఆ ఆ యొక్క ప్రక్రియ పూర్తవుతుంది అనే భావంతో నెక్స్ట్ తర్వాత కాశీ వెళ్ళాలని అనుకుంటున్నాము.
ప్రాసెస్ ప్రాసెస్ అంటారు. All the best.
మూడు Oh thank you thank you. మీ యొక్క ఛానల్ మా యొక్క ఇంటర్వ్యూ తీసుకున్నందుకు చాలా కృతజ్ఞతలు. ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇది రామేశ్వరంకి సంబంధించిన తీర్థయాత్ర సమాచారం. ఇంకా మన భోగిలో మిగతా వారు ఉన్నారు, వాళ్ళ హిందీ మనకు అర్థం కాదు, మన హిందీ వారికి మాత్రం అర్థం కాదు. ఆ రీజన్ తో ఇంకా భక్తులను నేను అడగట్లేదు, అయినా కూడా ట్రై చేస్తా. నాకు డిక్షనరీలో మన హిందీ వారికి అర్థం కాకుండా ట్రై చేస్తా. మిగతా భక్తులను కూడా నేను అడిగి తెలుసుకున్న వాళ్ళ యాత్రకు సంబంధించి. Two seven eight G S eighty five Rameswaram to report from Tiruchipalem, Tamil Nadu.